నిజంగా ఇవాళ నేను చెప్తున్నా, telangana లో ఇప్పుడు ఎలక్షన్ల కింద పెడితే తుఫాను తుఫాను వాతావరణంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది పక్కా.
Congress వాళ్ళు ఎప్పటికైనా నమ్ముతారు. విన్నావా?
మొదటి పట్ట అది.
మొదటి పట్టు అది. ఇది నిన్న మొన్న వచ్చిన పట్టు ఇది. ఎవరికేం చేసిండు?
ఈ ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లకే నమ్మిరు, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో నమ్మరు అని అంటారు.
ఆయనక మా ఆయన మూడు వందల ఓట్లు పడ్డాయి ఊళ్ళో.
అంతేనా?
ఇది మాకు Congress ప్రభుత్వమే ఈ బంగ్లాలన్నీ కట్టింది, ఇదంతా చేసింది.
ఎందుకు కేసీఆర్ లాస్ట్ చేసిపోయినా అంటావా?
కేసీఆర్ అంతా పట్నం చుట్టుముట్టు, ఈ ఈరపట్నం చుట్టుముట్టు కూడా అంత అమ్మకదెంగి గుదక లబ్బి కట్టుకుడు. ఏ ఏమిచ్చుడు ఆడు? ఆ సంసారం అంతా కుండలు బయట వేసిండు, బయట పడ్డాడు. వీడు గెలిచి ఏం చేయమంటావు? నీ పిల్ల పిల్లలు దెక్కపోయినాక నువ్వేం చేస్తావు? అది గట్ల ఉంది ఈ సంసారం, మా మంచిగా లేదు.
బీఆర్ఎస్ ఏమో raitubharosa ఏది ఏరో ఏదో మోసం చేసిరని మాటలు చెప్పి మోసం చేసినా.
మరి మోసం చేసిండాడు. ఏ మూడు ఎకరాల భూమి ఇస్తాను ఇచ్చిండా, పక్క ఇల్లు కట్టిస్తాను కట్టించిండా, ఏం చేసిండా? ఆడేం చేసిండు? గుదక లబ్బి కట్టుకొని బిడ్డని జైల్లోకి పోతుంది, ఇన్ని ఎంత మూల్య కట్టుకొని అల్లుడు దిక్కుగా దోసుకుంటాడు, కొడుకు దిక్కుగా దోసుకుంటాడు.